అయితే ఒక భారీ ఆకారంలో ఉన్నటువంటి రాయి అయితే మనకు కనిపిస్తుంది. ఈ రాయి ఏంటనంటే కదా, ఇక్కడ ఒక చిన్న రాయి ఉందనుకోండి. ఈ చిన్న రాయి అని అంటే దండకారణ్యంలో ఈ రాళ్ళను అయితే సేకరించి ఆదివాసీలు అయితే ఇట్లా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇక్కడ వాళ్ళు పూజలు కూడా చేశారు.
సరే, ఇవన్నీ కూడా.
ప్రతి పండగకి కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి చిహ్నాలుగా అయితే మనం చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద ఆకారంలో అయితే మనకైతే
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇందాక వీడియోలో మీకు ఆ కొండపల్లి గ్రామం, ఆ గ్రామంలో ఉన్నటువంటి వీధులను అయితే చూపించడం జరిగింది. ఆ తర్వాత మీకు ఒక రాయిని చూపించిన తర్వాత ఆ వీడియోని కూడా నేను ఎండ్ చేశాను. మనం చూస్తున్నాం ఈ రాయి. ఈ రాళ్ళకు సంబంధించి మీకు నేను కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మనం బిజాపూర్ జిల్లా కొండపల్లి అనే గ్రామం మధ్యలో ఉన్నాం. ఇక్కడైతే ఒక భారీ ఆకారంలో ఉన్నటువంటి రాయి అయితే మనకు కనిపిస్తుంది. ఈ రాయి ఏంటనంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద చనిపోతే అతని గుర్తుగా అయితే ఈ రాయిని అయితే ఏర్పాటు చేసినట్లుగా అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, దాదాపుగా ఇరవై అడుగుల పైనే ఈ రాయి ఉంది. ఇటువైపు మనం చూసుకుంటే ఏడెనిమిది అడుగులకైతే వెడల్పుగా అయితే మనకి రాయి కనిపిస్తుంది. ఇంత పెద్ద రాయిని అయితే వీళ్ళు సేకరించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ రాయిని చూసినప్పుడల్లా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద వీళ్ళకి గుర్తొస్తారని అయితే ఆ స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధ అంటే ఎప్పుడైనా కార్యక్రమం జరిగినప్పుడు ఆ ఒడ్లు అంటే వాళ్ళకు వాళ్ళ పూజలో భాగంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్లుగా అయితే మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా మరొక రాయిని కూడా మనం చూస్తున్నాం. ఇది కూడా చాలా పెద్ద ఆకారంలో ఉన్నటువంటి రాయి. ఇంత పెద్ద రాళ్ళనైతే తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయాన్ని చెప్పుకోవాలి. దాంతోపాటుగా వాళ్ళ సాంప్రదాయాల్లో ఒక భాగంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక చిన్నపాటి కట్టడాన్ని కూడా పట్టణ ప్రాంతాల్లో చేయరు. అంటే ఒక మనిషి చనిపోతే వాళ్ళ స్మా వాళ్ళ గుర్తుకైతే ఏర్పాటు చేయరు. కానీ ఆదివాసీలు మాత్రం ఇక్కడైతే వాళ్ళ గుర్తుకైతే భారీగా రాళ్ళనైతే ఏర్పాటు చేశారు. మనం ఇంకో ప్రాంతంలో చూస్తున్నాం, ఇక్కడ కూడా ఆ రాళ్ళనైతే ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా అంటే గ్రామంలోని ఎవరు చనిపోయినా కానీ వాళ్ళ గుర్తుగా అయితే ఇట్లా రాళ్ళనైతే ఏర్పాటు చేస్తారని అయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఒక చిన్న రాయి ఉందనుకోండి. ఈ చిన్న రాయి అని అంటే అతను వయసులో చిన్నోడు కావచ్చు, లేదా ఎలాంటి గుర్తింపు లేని అంటే లోకల్గా ఆ చిన్న క్యాడర్ వ్యక్తి అయి ఉండొచ్చు. అంటే మనం అంటే చిన్న చిన్న వ్యక్తి కావచ్చు, లేదా చిన్న స్థాయి వ్యక్తి అయి కా ఉండొచ్చు. ఇలాగా రాయిని బట్టి వాళ్ళ హుందాతనం, వాళ్ళ స్థాయిని అయితే ఆదివాసీలు ఏర్పాటు చేస్తారనేది చెప్తున్నారు. మొత్తం కూడా మనం చూడొచ్చు, ఇవన్నీ బండరాళ్ళు. దండకారణ్యంలో ఈ రాళ్ళనైతే సేకరించి ఆదివాసీలు అయితే ఇట్లా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇక్కడ వాళ్ళు పూజలు కూడా చేశారు. ప్రతి పండగకి కూడా వాళ్ళ గుర్తుగా, అంటే పండగ కావచ్చు లేదా అతను చనిపోయిన రోజు కావచ్చు, ఇలాగా ఏదైనా కానీ ఆ సందర్భంగా అయితే వాళ్ళకైతే ఏర్పాటు చేస్తారు. రాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద ఆకారంలో ఉన్నాయి. వీటిని ఎక్కడ సేకరించారనేది కూడా కొంత మిస్టరీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దండకారణ్యంలోని గుట్టలు ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల నుంచి ఒకవేళ వీటిని తీసుకొచ్చి ఉండొచ్చు అని అయితే మనకే తెలుస్తుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకోవాలంటే ఈ రాళ్లకు సంబంధించిన హిస్టరీ కూడా ఇక్కడ పూర్తిగా ఎవరు చెప్పే పరిస్థితి కనపడట్లే. అంటే ఈ గత కొన్ని వందల సంవత్సరాల నుంచి రాళ్ళు ఉన్నట్టుగైతే ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. రాళ్లను తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారని అయితే చెప్తున్నారు. ఇవన్నీ పెద్ద పెద్ద బండరాళ్ళు, ఒక్కొక్కటి పది ఇరవై అడుగుల ఎత్తులో అయితే మనకైతే ఈ రాళ్ళు కనిపిస్తున్నాయి. మనం చూడొచ్చు, కొండపల్లి అనే ప్రాంతంలోనైతే మనకి రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా ఇక్కడ కూడా కొన్ని రాళ్ళను ఏర్పాటు చేశారు. నేను ఒక గతంలో మన జంగిల్ టైమ్స్లో ఒక వీడియో కూడా ఉంటుంది ఈ రాళ్ళకి సంబంధించింది. కానీ ఇప్పుడైతే మనకు స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రాళ్ళు ఇవన్నీ రాళ్ళు. ఈ ప్రాంతం ఈ ప్రాంతం చూస్తున్నాం కదా, అంతా కూడా దండకారణ్యమైనటువంటి ప్రాంతం. కొండపల్లి అనే ఊరిలోనైతే మనం ఉన్నాం. ఈ ప్రాంతంలోనైతే ప్రస్తుతానికైతే మనకైతే ఈ రాళ్ళు వాళ్ళ స్థానికులకు సంబంధించిన ఆనవాళ్ళకైతే మనకైతే కనిపిస్తున్నాయి. ఇవి స్థానికుల గుర్తులకైతే వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, వాళ్ళ హుందాతనాన్ని వాళ్ళ స్థాయిని బట్టి అయితే ఈ ప్రాంతంలో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి మనం ఆ మావోయిస్టు ప్రాబల్య ప్రాంతమైన కొండపల్లిలో ఉన్నాం. ఇది తెలంగాణ మావోయిస్టు పార్టీ కావచ్చు, ఛత్తీస్గఢ్ మావోయిస్టు పార్టీకి కేంద్ర బిందువైన ప్రాంతంలోనైతే మనం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ క్యాంపు తర్వాత కూడా చూడొచ్చు మనం, కరెంటు స్తంభాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇందాక వీడియోలో కూడా మీకు చూపించాను నేను. మళ్ళీ ఇక్కడ మనకు స్తంభాలు కనపడంతో మళ్ళీ మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఒకసారి. ఇవన్నీ కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి చిహ్నాలుగా అయితే మనం చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద ఆకారంలో అయితే మనకైతే కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతానికి ఒకప్పుడు రావాలంటే భయపడే పరిస్థితి ఉండేది. కనీసం మీడియా కూడా ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అలాంటిది ఈ ప్రాంతానికైతే ఇప్పుడు అందరూ రాకపోకలు అయితే సాగిస్తున్నారు. ఎందుకంటే రహదారి పట్టడంతో కూడా కొంత రాకపోకలు అయితే జరుగుతున్నాయి. మనం కూడా అందుకని ఇప్పుడు రాకపోకలు సాగుతుండటంతో ఈ ప్రాంతానికి వచ్చి అయితే మీకు నేను ఈ దృశ్యాలను అయితే చూపించడం జరుగుతుంది.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.